మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ దారం నాగవేణి సుబ్బారావు, మున్సిపల్ కౌన్సిలర్, Darsi.
Darsi మండలం చందలూరు ఎంపీటీసీ సభ్యుడు అందం సత్యనారాయణ టీడీపీలో చేరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుతో మండల పరిషత్ ఎన్నికల్లో గెలుపొందిన సత్యం ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్కు అనుచరుడిగా ఉంటూ వచ్చారు. ఈరోజు టీడీపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సమక్షంలో శెట్టినేని శ్రీనివాసరావుతో కలిసి పార్టీ కండువా కప్పుకున్నారు. అలాగే తాళ్లూరు మండలం టీడీపీ అధ్యక్షులు బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి ఆధ్వర్యంలో మండలంలోని దారంవారిపాలెనికి చెందిన దారం సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ లలిత్ సాగర్ సమక్షంలో పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి టీడీపీలో చేరారు. మంచాల గిరి, మంచాల కృష్ణారెడ్డి, సోమ వెంకటేశ్వరరెడ్డి, దారం దశరథరామిరెడ్డి, మారం అంజిరెడ్డి, మంచాల మల్లికార్జున రెడ్డి, పేరం బలరామిరెడ్డి, పాలెం రత్నారెడ్డి, పేరం అంజిరెడ్డి, రావులపల్లి రాజా, పాలెం రమణారెడ్డి, రామిరెడ్డి తదితరులు టీడీపీలో చేరిన వారిలో ఉన్నారు.
Like, share, subscribe, and get notification.